హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రూప మందరని తీసుకొచ్చి కోర్టులో నిజాన్ని నిరూపించగానే ఇక దీపక్ని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ప్రతాప్కి బాగా కోపం వచ్చి దీపక్ చంప పగలగొట్టగానే ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. దీపక్ ఇక వద్దు, నన్ను అరెస్ట్ చేయొద్దు, నేను ఎటువంటి తప్పు చేయలేదని ఎంత ప్రాధేయపడినా కూడా దీపక్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. రాజుని రూప బయటకు తీసుకొస్తుంది. మరిక రాజు ఎటువంటి తప్పు చేయలేదని మరి ప్రతాప్ రాజుని క్షమించగలుగుతాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూప రాజుకి స్టేషన్కి భోజనం తీసుకుని వస్తుంది. అప్పుడే శ్వేత కూడా రాజుకి భోజనం తీసుకుని రావటం, అది చూసి రూప పక్కకి దాక్కోవటం, శ్వేత వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రూప వచ్చి రాజుకి భోజనం పెడుతుంది. ఎంత టైం అయినా ఇంకా వెళ్ళట్లేదేంటి అని చెప్పి అక్కడున్న లేడీ కానిస్టేబుల్ వచ్చి, అమ్మ టైం అవుతుంది, ఇక మీరు వెళ్ళండి అని చెప్పి అనగానే, రాజు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు రాజు, నాన్నేమో రేపు కోర్టుకి రావద్దు అంటున్నారు, నేను కోర్టుకి రాకపోతే ఎలా రాజు, నీకు శిక్ష పడుతుందని చాలా భయంగా ఉంది రాజు అని చెప్పి రూప బాధపడుతూ ఉంటే రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు. పెద్దయ్య గారు మనల్ని అర్థం చేసుకుంటే తప్ప ఎటువంటి సమస్యలకు పరిష్కారం దొరకదు. మనం ముందు పెద్దయ్య గారికి దగ్గర కావాలి అంటే ఆయన చెప్పినట్లు వెనక తప్పదమ్మాయి గారు, ఏది ఏం జరిగినా సరే మీరేమీ కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటే, లేదు రాజు నీకు శిక్ష పడితే ఆ శిక్ష కంటే పెద్ద శిక్ష నాకు పడుతుంది అని చెప్పి రూప బాధపడుతూ ఉంటుంది. ఏం జరిగినా సరే అంతా మన మంచికే జరుగుతుంది, తప్పు చేయని వాళ్ళకు శిక్ష పడుతుందా అమ్మాయి గారు అనగానే, లేదు రాజు నువ్వు ఎటువంటి తప్పు చేయలేదు నాకు తెలుసు కదా అని అంటూ ఉంటే, అమ్మాయి గారికి నేను తప్పు చేయలేదని తెలుసు, నేను తప్పు చేయలేదని అమ్మాయి గారు నమ్మినప్పుడు నాకు ఇంతకంటే ఏం కావాలి అమ్మాయి గారు, మీరు ఇక వెళ్ళండి అని చెప్పి రాజు ఇక రూపను పంపిస్తూ ఉంటే రూప చాలా బాధపడుతూ ఉంటుంది. రాజు కూడా రూప వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఈలోపు రేణుక ఇక ముత్యాలకి తానే కిడ్నీని ఇచ్చానని చెప్పి అందరినీ కూడా నమ్మిస్తుంది. ఇక రాజుని కూడా ఇక్కడ నమ్మించి రాజుని తన వైపు మళ్లించుకోవాలని పోలీస్ స్టేషన్ కూడా వస్తూ ఉండగా రూప అప్పుడే స్టేషన్ నుంచి బయటకు రావడం చూసి, ఇదేంటి అక్కడ నేనే కిడ్నీని ఇచ్చానని చెప్పి అందరినీ నమ్మించి ఇక్కడ రాజుని కూడా బుట్టలో వేసుకొని వస్తుంటే ఈ రూప నాకంటే ముందే ఎంత ఫాస్ట్గా వచ్చి రాజు కోసం ఏమైనా చేస్తానికి సిద్ధపడుతుందా ఏంటి అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉండగా వెంటనే ఇక రూప రావడం గమనిస్తూ ఉంటుంది. రూప వెంటనే బోరబండ దగ్గర ఉన్న శ్మశానానికి ఆటోని తీసుకెళ్ళమని అడగగానే రేణుక షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ టైంలో ఇంటికి వెళ్లకుండా బోరబండ శ్మశానం అంటుందేంటి, ఇక రాజుని కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడుతుందన్నమాట. ఖచ్చితంగా నేను కూడా అక్కడికి వెళ్ళి ఎలాగైనా మందారం చంపిన చోట ఏదైనా సాక్ష్యాలు దొరికితే తీసుకొచ్చి రూప కంటే ముందే కోర్టుకు వెళ్ళి కోర్టులో ఆధారాలని సబ్మిట్ చేసి రాజుని బయటకు తీసుకురావాలి. అప్పుడే రాజుకి నా మీద నమ్మకం కలుగుతుంది అని ఈ విధంగా రూప అనుకుంటూ ఉండగా ఇకపోతే ఇంకో ఆటోలో రేణుక కూడా రూపని ఫాలో అవుతూ వెళ్ళిపోతుంది. ఇక రూప బోరబండ దగ్గర ఉన్న శ్మశానం దగ్గర దిగి లోపలికి వెళ్తూ ఉంటే రేణుక కూడా డబ్బులు ఇచ్చి ఆటో నుంచి దిగి ఇదేంటి ఇది నేరుగా శ్మశానంలోనికి అలా వెళ్తుంది, దీనికి కొంచెం కూడా భయం కావట్లేదా ఏంటి, ఎలాగైనా రూపని ఇక్కడి నుంచి పంపించి ఈ శ్మశానంలో దొరికే ఆధారాలుగా రాజుని ఎలాగైనా బయటకు తీసుకొని రావాలి అని చెప్పి ఈ విధంగా వస్తూ ఉంటుంది రేణుక. ఇకపోతే విజయాంబిక అలాగే దీపక్ సాఫీగా రూప ఎలా సాక్ష్యాలు సంపాదిస్తుందో చూద్దామన్నట్లు ధీమాగా ఉంటారు. ఇకపోతే విజయాంబికకు రేణుక ఫోన్ చేసి రూప ఎక్కడ ఉంది అని అడుగుతూ ఉంటే రూప ఇంట్లోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటే రూప ఇంట్లోనే ఉందా, గాడిద గుడ్డేం కాదు, తను పోలీస్ స్టేషన్కి అన్నం తీసుకుని వచ్చింది రాజు కోసం అని చెప్పగానే ఒక్కసారిగా విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ఇప్పుడు కూడా మందారాన్ని చంపిన చోటకు వెళ్ళి ఆధారాలు సేకరించి రాజుని బయటకు తీసుకురావాలని ప్లాన్ చేశారు అనగానే దీపక్ విజయాంబిక షాక్ అయిపోయి ఏంటి రేణుక నువ్వు అనేది అనగానే అవును విజయాంబిక గారు నేను చెప్పేది నిజం, ఆ రూపగాని ఆధారాలు సేకరించి తీసుకొస్తే రాజు బయటకు వచ్చేస్తాడు, అప్పుడు దీపక్ ఇరుక్కునే ఛాన్స్ ఉంటుంది అని చెప్పడంతో విజయాంబిక దీపక్ చాలా భయపడిపోతూ ఉంటారు. ఎలాగైనా శ్మశానం దగ్గరికి వెళ్ళి రూపని అక్కడి నుంచి పంపించేసి సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేయాలని, కోర్టులో రాజుకే శిక్ష పడేలా చేయాలని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే రూప అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. రేణుక అటు ఇటు చూస్తూ భయపడుతూ ఉంటే అప్పుడే విజయాంబిక దీపక్ వచ్చి రేణుక భుజం మీద చేయి వేయగానే రేణుక ఒక్కసారిగా షాక్ గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఆ కేకలు విన్న రూప వెనక్కి తిరిగి చూడగానే విజయాంబిక దీపక్ రేణుక కనిపిస్తారు. ఇదేంటి వీళ్ళెలా ఇక్కడికి వచ్చారు, నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా సాక్ష్యాలను వెతుక్కొనివ్వరా, వీళ్ళకి ఇక్కడికి నేను వచ్చానని ఎలా తెలిసింది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఒక దగ్గరికి వచ్చి దాక్కుంటుంది. రేణుక అరవకు మేమే మేమే అనగానే ఏంటంటే వెనక నుంచి వచ్చి అలా పిలిచారు అనగానే మేమే నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఇక ఎలాగైనా సరే రూపని ఇక్కడ నుంచి పంపించి సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేయాలి, పదండి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రూప మాత్రం తెల్ల బట్టలు వేసుకొని దెయ్యంలాగా దీపక్ వెంట పడగానే దీపక్ మాత్రం మందారం నేను ఏ తప్పు చేయలేదు, నన్ను వదిలి మందారం అని చెప్పి దీపక్ వెనక మందారం లాగా పరిగెడుతూ ఉంటుంది రూప. ఇక రేణుక గొంతు కూడా పట్టుకొని రేణుక అని చెప్పి అనగానే రేణుక కూడా కేకలు పెడుతూ గగ్గోలుగా పరిగెత్తుకుంటూ పారిపోతుంది. తర్వాత విజయాంబిక గొంతు పట్టుకొని విజయాంబిక చెంపలు పగలగొడుతూ ముగ్గురిని కూడా పారిపోయేలాగా చేసి అక్కడ రక్తపు మరకలను చూసి రక్తపు మరకలు ఇప్పుడే నిన్న దెబ్బలు తగిలిన వాటిలాగా ఉన్నాయి, మొన్ననగా అంత్యక్రియలు జరిగాయి మందారానికి, మందారాన్ని కాల్చింది వేరొక చోట, అక్కడ ఎముకలు కూడా మిగలలేదు, అంటే మందారం తప్పించుకుందా అని చెప్పి అక్కడున్న ఆధారాలన్నీ కూడా రూప ఇక ఫోన్లో బంధిస్తుంది. వెంటనే ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించమని, ఆ వేలు ముద్రలు ఎవరివి ఏంటి అని కనుక్కోమని అన్నీ కూడా చెప్తుంది. ఇకపోతే ఇంటికి వచ్చిన రూప దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే విజయాంబిక దీపక్ వచ్చి ఏంటి రూప రాత్రి శ్మశానంలో ఏం చేసావు అని అడుగుతూ ఉంటే, ఓహో నేను శ్మశానానికి వెళ్ళిన విషయం మీకు తెలిసిందనమాట, అంటే మీరు కూడా శ్మశానానికి వచ్చారా అని చెప్పి రూప అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. వెంటనే మేము శ్మశానానికి రావడం ఏంటి అనగానే ఖచ్చితంగా మామయ్యతోనూ శ్మశానానికి వెళ్ళావని చెప్తాను అని చెప్పి దీపక్ అంటూ ఉంటే, అయితే మీరు కూడా శ్మశానానికి వచ్చారు కదా, మీ మీద కూడా ఖచ్చితంగా చెప్తాను అని చెప్పగానే ఒక్కసారిగా విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. రూప సాక్ష్యాలను సేకరించి కోర్టులో శిక్ష పడుతుంది రాజుకి అన్న సమయానికి మందారాన్ని తీసుకొచ్చి నిజాన్ని చెప్పించి వేలిముద్రల ఆధారంగా దీపకే మందారాన్ని చంపాలనుకున్నాడన్న నిజాన్ని బయట పెట్టడంతో పోలీసులు ఇక రాజుని దీపక్ని అరెస్ట్ చేస్తాడు. రాజుని నిర్దోషిగా బయటకు తీసుకురావడంతో రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. ప్రతాప్ మరిక రూప తెలివిగా సాక్ష్యాలను సంపాదించేందుకు రూపని మెచ్చుకుంటాడా లేదా వద్దన్న కోర్టుకు వచ్చినందుకు రూపని ఏం చేయబోతున్నాడు?